జూనియర్ డాక్టర్ అత్యాచారం ఎంత పాశవికమో చెబుతున్న రిపోర్టు. మనిషిలోని పశుత్వం కాదు, పైశాచికత్వం ఎంతన్న విషయాన్ని కళ్లకు కట్టేలా ఉన్న వివరాలు చదువుతున్న కొద్దీ వణికిపోతున్న పరిస్థితి. ఎంత ఆటవికంగా మరెంత అమానుషంగా అత్యాచారానికి పాల్పడ్డారన్నది పోస్ట్ మార్టం రిపోర్టులోని వివరాలను చూస్తే ఇట్టే అర్థమవుతుంది. అవును, మీరు ఊహించింది కరెక్టే. దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన బెంగాల్ జూనియర్ డాక్టర్ అత్యాచారానికి సంబంధించి విస్తుపోయే విషయాలు వెలుగు చూశాయి. పీజీ సెకండ్ ఇయర్ చదువుతున్న బాధితురాలిని హాస్టల్లోనే అత్యాచారానికి పాల్పడటం, దీనికి సంబంధించి పెద్ద ఎత్తున నిరసన ఆందోళన వ్యక్తం కావటం తెలిసింది. జూనియర్ డాక్టర్ రాత్రి వేళ విధులు నిర్వర్తించేందుకు ఆసుపత్రికి వచ్చిన ఆమె తర్వాత రోజు ఉదయం సెమినార్ హాల్లో అర్ధనగ్న స్థితిలో కనిపించడం, ఆ చంపేసిన విధానం కడుపు తిప్పేలా ఉన్న సంగతి తెలిసింది. జూనియర్ డాక్టర్ అత్యాచారంపై దేశవ్యాప్తంగా నిరసనలు, ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి వేళ ఆమెపై అత్యాచారానికి పాల్పడినట్లుగా అనుమానిస్తున్న నిందితుడు సంజయ్ రాయ్ను పోలీసులు అరెస్టు చేయటం తెలిసిందే. షాకింగ్ నిజం ఏమంటే తాజాగా ఆమె పోస్టుమార్టం రిపోర్టు కొత్త విషయాలని వెలుగులోకి వచ్చేలా చేసింది. ఆమెపై జరిగింది అత్యాచారం కాదని, గ్యాంగ్ రేపుతో పాటు చంపేశారన్న నిజం వెలుగు చూసింది. అంతేకాదు, ఆమె పోస్టుమార్టం రిపోర్టులో అంశాలు చూస్తే ఆమెను ఎంత క్రూరంగా హింసించి చంపారో అర్థమవుతుంది. ఆమె ప్రైవేటు పార్ట్స్తో పాటు కళ్ళు, నోటి నుంచి బ్లీడింగ్ రావటం, ముఖం గోళ్లపై గాయాలు, కడుపు, ఎడమకాలు, మెడ, కుడిచేయి, పెదవులు, చేతివేళ్లపై గాయాలు ఉన్నట్లుగా పేర్కొన్నారు. ఆమెను అత్యంత పాశవికంగా అత్యాచారానికి పాల్పడినట్లు వైద్యులు తమ రిపోర్టులు వెల్లడించారు. ఆమె శరీరంలో నూట యాభై మిలియన్ల గ్రాముల వీర్యం ఉన్నట్లుగా పోస్టు మార్టం పేర్కొంది. దీని ప్రకారం చూస్తే ఆమెను ఒకరు కాకుండా గ్యాంగ్ రేప్ చేసి ఉండటారు ఉంటారన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే విషయాన్ని బాధితురాలు తల్లిదండ్రులు కోర్టులో వేసిన కేసులో ఈ విషయాన్ని ప్రస్తావించినట్లుగా పలు మీడియా సంస్థలు చెబుతున్నాయి. ఒకరికంటే ఎక్కువ మంది అత్యాచారం చేయడంతో పాటు ఆధారాలు మిగలకుండా ఉండేందుకు హతమార్చి ఉంటారని భావిస్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్టు వచ్చిన తర్వాత ఈ కేసును మరింత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరాన్ని ఇందులోని వివరాలు స్పష్టం చేస్తున్నాయని చెప్పాలి. ఇంత క్రూరంగా హింసించిన వారు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. మరేం జరుగుతుందో కొద్ది రోజులు వేచి చూడాలి.